Welcome to Janasena Royals News Channel. మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గ్రామంలో వైసిపి నాయకుల అరాచకం. మొన్న జరిగిన ఎన్నికల్లో వీరంశెట్టి వెంకట నర్సయ్య జనసేన పార్టీ సానుభూతి పరుడని టీడీపీ పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి ఓటు వేశారని కక్ష పెంచుకొని తమ తండ్రి తను 80 సంవత్సరాలు సాగు చేసుకునే భూమిని రాత్రికి రాత్రే వరి నాటు వేసుకున్నారని కనికరం కూడా లేకుండా వైసిపి పార్టీ నాయకులైన సొంటిరెడ్డి, పెద్ద నర్సిరెడ్డి, ఆయన కుమారుడు గురువారెడ్డి ట్రాక్టర్తో వరి పొలాన్ని నాశనం చేశారు.
పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినా వారు భూ తగాదా కాబట్టి పెద్దగా దాని గురించి పట్టించుకోవడం లేదు. గ్రామంలో వైసీపీ పార్టీకి సంబంధించిన రెడ్ల సామ్రాజ్యం ఎక్కువగా ఉండటంతో అతను ఏమీ చేయలేక నేను కాపు కులంలో పుట్టడం నేరమా, ఎన్డీఏ కూటమికి ఓటు వేయడమే నా తప్ప అని ఆయన భార్య ఆయన రోధిస్తున్నారు. అదేమిటని కొంతమంది పెద్దలు మాట్లాడితే అది R&B place దానికి పట్టా లేదని, మా భూమికి అడ్డుగా ఉందని సాకులు చెబుతున్నారు. కొంతమందికేమో మా పార్టీకి సపోర్ట్ చేయకపోతే ఎవరి పరిస్థితి అయినా ఇంతే ఉంటుందని బెదిరిస్తున్నారు. తక్షణం మాచర్ల ఎమ్మెల్యే గారైన జూలకంటి బ్రహ్మానందరెడ్డి కలగజేసుకుని బాధితులకు తగిన న్యాయం చేయాలని Janasena royals news channel నుంచి, జనసేన పార్టీ నుంచి కోరుతున్నాము.
పెదనర్సెట్టికి మేము ఓటేసినామే, ఇదంతా దొక్కించి మమ్మల్ని అట్ట చేశారు.
ఇది వాళ్ళే దొక్కించారా? ఇది మన ఓటు దొక్కించిన వాళ్ళే. పవన్ కళ్యాణ్ మనం ఓట్లు వేసినామని వంతులు దొక్కించారు.
మీ వంతును మమ్మల్ని చేసి మమ్మల్ని ఎట్ట చేశారు అయ్యా.
వంతున వైసీపీకి వేయలేదని
మమ్మల్ని మేమేం చేయాలి అసలు?
ఎంత దొక్కించి నాశనం చేశారు. ఏమంటున్నా ఏడ తెచ్చి పెడతారు? పెట్టుబడి ఖర్చు పెట్టినా నాటికి దమ్ముకి ఇప్పుడు నా 5,000 అయింది. ఇది వేసేలాక నారేడ తెచ్చేయాలా ఇప్పుడు? ఏమంతుంది దొక్కిచ్చారు పవన్ కళ్యాణ్ ఓటేసిన, లోకేష్ ఓటేసిన అని
వాళ్ళే దొక్కించారు మాకు. 90 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ నుంచి చేసుకుంటే మమ్మల్ని ఇట్ట చేశారు వాళ్ళు.
70-80 వేలు బట్టి వేసుకుంటే ఏమంతుంది దొక్కిచ్చిండు అవుతున్నా?
మమ్మల్ని.
తాట రోడ్డు దొక్కిచ్చిండు. మరి తాట రోడ్డు దొక్కిందో ఏం కాదు, మనం చూడాలి అసలు ఓరో. మరి చేదు ఏమంటుంది దొక్కించి నాశనం చేశారే. ఏడ తెచ్చి కట్టాలి మనం? పిల్లలు తాలుగుట్లు కట్టాలా? ఏడ తెచ్చి కట్టాలా? మా కొట్ట కొట్టండి ఏమంటుందా? మేమంతా.